అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. ప్రజలందరూ నిజం తెలుసుకోవాలి. ఇవాళ తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. ఆలోచించగలిగిన శక్తి అందరికీ ఉంది, భగవంతుడు ఇచ్చాడు. ఇవాళ పిల్లలందరూ చదువుకుంటున్నారు. పిల్లలు కూడా నిరక్షరాస్యులైన తల్లిదండ్రుల్ని ఎడ్యుకేట్ చేయాలి, నిజం చెప్పాలి, నిజం తెలియాలి. ఇది ప్రతి వ్యక్తి ఆలోచించవలసిన సమయం. మన విశాఖ నగరం విజయ పథంలో దూసుకుపోతున్న విశాఖ నగరం ఈ కూటమి ప్రభుత్వంలో ఐదు దేశాల నుంచి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది ప్రతినిధులు వచ్చారు. నలభై ఒక్క సెషన్స్ సమావేశాలు జరిగాయి. నూట తొంభై మంది ప్రసంగించారు. ఎందుకు ఇంతమంది వచ్చారు? ఎందుకు ఇంత పెద్ద సదస్సు జరిగింది? దీనివల్ల ఉపయోగం ఏంటి? ఒక మీటింగ్ జరిగింది, భోజనం చేసాం, వెళ్ళిపోయాం అనేది కాదు కదా. ఫ్యూచర్ ఏంటి, భవిష్యత్ ఏంటి? ఇవాళ ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు కొట్టినా బ్యాంక్ అకౌంట్లో, తల్లికి వందనం అంటూ డబ్బులు వేసినా, ఇంకో కమ్మరి కుమ్మరి చాకలి మంగలి ఎవరికైనా సరే బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక చేయూతని ప్రభుత్వం ఇచ్చినా ఎందుకు ఇస్తోంది? ఎందుకు అసలు ఎందుకు ప్రభుత్వం డబ్బులు ఇస్తోంది? డబ్బులు ఎందుకు పంచుతోంది? గత ప్రభుత్వం అయినా సరే, ఈ ప్రభుత్వం అయినా సరే, భారతదేశంలో ఏ ప్రభుత్వం అయినా సరే బడుగు బలహీన వర్గాలకి ఆర్థిక చేయూత ఎందుకు ఇస్తుంది? వాళ్ళు ఎదగలేకపోతున్నారు కాబట్టి. సమాజంలో ఆర్థిక అవసరాలు వాళ్ళ కుటుంబాలకి తీరటం లేదు, అంటే సరైన ఆదాయం రావటం లేదు. అందు గురించి ప్రభుత్వమే ఇస్తుంది. ప్రభుత్వం ఎక్కడి నుంచి ఇస్తుంది? ప్రభుత్వం ఏమైనా ముద్రిస్తుందా? కాదు. మనం కట్టే పన్నుల్లోంచే మన డబ్బే మనకి ప్రభుత్వం ఇస్తుంది. అదే మనం సంపాదించుకోగలిగిన రోజున ప్రభుత్వం మీద ఆధారపడక్కర్లేదు. అప్పుడు ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుంది. ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదిగితే సమాజంలో బీదవాడనే ఉండవాడే ఉండడు, పేదరికం అనేది ఉండదు. అదే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, అదే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆ ఆలోచనే ఈ సదస్సుకి కారణం. ఇంత పెద్ద సదస్సుకి కారణం పరిశ్రమలు రావాలి, చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి, ప్రతి కుటుంబం ఆర్థికంగా బాగుపడాలి, ఆర్థికంగా బలపడాలి. ఆ రోజున ఈ ఫ్రీగా ఐదు వేలు పదివేలు ఎవరికి కొట్టక్కర్లే, ఆ డబ్బుతో మరింత రాష్ట్రాన్ని అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఒక దూరమైన ఆలోచన, ఒక విజన్ కలిగిన నాయకుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు, ప్రియతమ మంత్రివర్యులు లోకేష్ గారు తదితర మంత్రులందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలంటే పట్టుబడులు రావాలి, పారిశ్రామికంగా ఎదగాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి. అదే ఈ సదస్సు లక్ష్యం, అదే ఆంధ్రప్రదేశ్ దశ దిశ నిర్దేశం. ఒక్కసారి చూడండి, పరిశ్రమలు రావాలి. ఎట్లాంటి పరిశ్రమలు రావాలి చూడండి. గోదావరి జిల్లాల్లో చేపలు, రొయ్యలు, చెరువులు అన్నీ ఉంటాయి. అక్కడ ఆహార పరిశ్రమ, ఆక్వా పరిశ్రమ రావాలి. అలాగే ఆహార శుద్ధి పరిశ్రమలు విజయనగరం జిల్లాకి, అమరావతికి క్వాంటమ్ వ్యాలీ, అమరావతి అద్భుతమైన రాజధానిగా తీర్చిదిద్ది క్వాంటమ్ వ్యాలీ ఆల్రెడీ సిఆర్డిఏ భవనం నిర్మాణం జరిగింది. అక్కడ శరవేగంగా రాజధాని పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఉత్తరాంధ్రకు IT కంపెనీలు ఆల్రెడీ విశాఖకు ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో డేటా సెంటర్ నిర్మాణం జరుగుతోందని స్వయంగా సుందర్ పిచ్చై గారే అనౌన్స్ చేశారు. అలాగే కోస్తాకు విద్యా సంస్థలు, హోటల్స్, హాస్పిటల్స్, పర్యాటక రంగం. పర్యాటక రంగం కనుక అభివృద్ధి జరిగితే పర్యాటకులు వస్తారు, విదేశీయులు వస్తారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇక్కడ కొనుగోలు చేస్తారు, మన దగ్గర అమ్మకాలు పెరుగుతాయి, మన రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, మన రాష్ట్రానికి ట్యాక్సులు పెరుగుతాయి, రాష్ట్రం ఆర్థికాభివృద్ధి సాధిస్తుంది. అలాగే విద్యా సంస్థలు, ఇవాళ విద్యా సంస్థలు తొందరగా మెడికల్ కాలేజీలన్నీ పూర్తి చేసి త్వరితగతిన సమాజానికి విద్య, వైద్యం అందించాలనే తపన పడే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ రాయలసీమకు ఆల్రెడీ కియా పరిశ్రమను తెచ్చింది చంద్రబాబు నాయుడు గారే. ఇంకా గ్రీన్ ఎనర్జీ అని మరికొన్న పరిశ్రమలు, ఎలక్ట్రానిక్స్ అండ్ రెన్యూవల్ ఎనర్జీ కంపెనీలు అన్నీ కూడా రాయలసీమకు రాబోతున్నాయి. ఈ విధంగా అన్ని ఏరియాలలోనూ కూడా ఆ ఏరియా వనరులను బట్టి, ఆ ఏరియా స్థితిగతులను బట్టి అక్కడ పారిశ్రామిక అభివృద్ధి, IT రంగం, పర్యాటక రంగం, విద్యారంగం, వైద్య రంగం అన్ని రంగాలలోనూ అభివృద్ధి సాధిస్తే ప్రతి కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది, ప్రతి వ్యక్తి ధనవంతుడవుతాడు. బీదవాడు లేని రాష్ట్రం నా రాష్ట్రం కావాలి అనే నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. అదేవిధంగా చూడండి, మొన్న జరిగిన సదస్సు ప్రకారం పదహారు లక్షల ముప్పై ఒక్క వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు వస్తాయి. ఇవాళే వచ్చేస్తాయంటే ఇవాళ కాదు, ఈ పరిశ్రమలన్నీ స్థాపన జరుగుతుంది. ఒక్కొక్కటే ఒక ఇల్లు కట్టుకోవడానికి మనకు ఆరు ఎనిమిది నెలలు జరుగుతుంది. అలాగే ఒక సంవత్సరము, సంవత్సరంన్నర, రెండు సంవత్సరాల్లో ఈ పరిశ్రమలు మొత్తం వచ్చేస్తాయి. ఇంధన రంగంలో అరవై మూడు ఒప్పందాలు, పరిశ్రమలు నూట తొంభై మూడు, మౌలికాభివృద్ధి ముప్పై ఎనిమిది, IT electronic నూట ఏడు, ఏపీ సిఆర్డిఏ నలభై ఒకటి, పర్యాటకం నూట పన్నెండు, ఆహార శుద్ధి ముప్పై ఎనిమిది, పురపాలక పట్టణాభివృద్ధి ఎనిమిది, వస్త్ర పరిశ్రమ ఏడు, ఆరోగ్య రంగం మూడు, విద్యారంగం రెండు. ఇన్ని రకాల ఒప్పందాలు జరిగాయి. లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఇంధన రంగంలో పెట్టుబడి జరుగుతోంది అని అంటే ఈ రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల ఇరవై రెండు ఉద్యోగాలు వస్తున్నాయి. అలాగే పారిశ్రామిక రంగంలో, మౌలికాభివృద్ధి రంగంలో IT, CRDA, పర్యాటకం, ఆహార శుద్ధి, వస్త్ర పరిశ్రమ, ఆరోగ్యం, విద్య, వైద్య, టూరిజం మొత్తం పదహారు లక్షల ముప్పై ఒక్క వేల నూట ఎనభై ఎనిమిది ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇది నిజం, ఇదే నిజం, ఇదే చంద్రబాబు నాయుడు గారి విజన్. ప్రతి కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి జరగాలి, ప్రతి కుటుంబంలోనూ విద్యావంతులు రావాలి, ఏ కుటుంబం కూడా చెయ్యి జాటు దాచవలసిన పరిస్థితి లేదు, ప్రభుత్వం ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన పరిస్థితి లేదు. ప్రతి కుటుంబం కారేసుకు తిరగాలి, ప్రతి కుటుంబంలోనూ విద్యావంతులు ఉండాలి, ప్రతి కుటుంబం ఆర్థిక అభివృద్ధి సాధించాలి, సొంత ఇల్లు ఉండాలి, సొంత కారు ఉండాలి, ఆర్థిక అభివృద్ధి ఉండాలి. ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్. ఈ విజన్కి మనం శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారిని కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ మరింత బలపరచవలసిన అవశ్యం మనందరి మీద ఉంది. ఒక్క వ్యక్తి కాదు కష్టపడటం, మనందరం కష్టపడాలి. ఒక్క చంద్రబాబు నాయుడు గారి కష్టం కాదు, ఒక్క Pawan Kalyan గారి కష్టం కాదు, ఒక లోకేష్ గారి కష్టం కాదు, కొంతమంది మంత్రుల కష్టం కాదు, కార్యకర్తలు, నాయకులు, సోషల్ మీడియా వారు అందరూ కష్టపడాలి. ఒక వ్యక్తి కష్టాన్ని తెలుసుకోవాలి. డెబ్భై ఐదు సంవత్సరాల వయస్సులో ఆయన పడే కష్టానికి మనందరం మద్దతు పలకాలి, చేయూత పలకాలి. జై చంద్రబాబు నాయుడు గారు, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, మీరే మా నాయకుడు, ఎల్లప్పటికీ మీరే మా నాయకుడు అనే భావనతో మనందరం ఉండాలని అందరికీ శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తూ, ప్రజలందరికీ కూడా నిరక్షరాస్యులకి, మనిషి మనిషికి, గడప గడపకి నిజాలు చెప్పవలసిన బాధ్యత విద్యావంతులపైన, విద్యార్థులపైన ఉందని తెలియజేస్తూ మరోసారి లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు, జై ఆంధ్రప్రదేశ్.